మీ దగ్గర ఇంకా వీళ్ళు కూడా వస్తుంటారు కదా పిల్లలు కాని వాళ్ళు కానీ ఇక పిల్లలు కాని వాళ్ళంటే అమ్మవారికి ముడుపు కడితే సంతానం అంత ఉంటుంది అవన్నీ కరెక్ట్ అమ్మ సంతానం అంతది ఆ శివయ్య మొక్కితే ఆ శివయ్య పరిమితాడు ఆయనకు పోం మనం అంత ఆయనకి నూరుగురు బిడ్డలు నూరుగురు కొడుకులు ఆ శంకరునికి అంత వరాన పుట్టిన వాళ్ళే నల్లభూషమ్మ తప్ప నల్లభోషమ్మ పార్వతి గర్భాన పుట్టింది మురికిన పుట్టినోడు కూడా పోతురాజే అందరూ వరాన పుట్టిన వాళ్ళే అయితే ఆయన ఏ దేవుడు వచ్చినా కానీ ముందుగా అయ్యనేది అనేది తలుచుకుంటారు మళ్ళా బావాణ్ణి అలా ఆ నరసింహ ఆలు వాళ్ళు వరాలు ఇస్తారు వాళ్ళు సంతానం ఇస్తారు అంత ఓకే అయితే దయాలున్నాయా దయాలంటే దయాలు ఎందుకు ఎందుకుండవు ఆత్మలు తిరుగుతూనే ఉంటాయి అది అగస్తంగా పోయిన జీవి తిరుగుతూనే ఉంటుంది ఇక మనం తీరిపోయిన జీవి తిరగదు అట్లా మీరు చూస్తారా మరి దయాలని ఇక దయాలంటే మనం శక్తి అమ్మవారు ఉన్నాక మనకు దయాలెటగనొత్త మనకు గాండరావు వాళ్ళు దయాల పట్టిన వాళ్ళు మనకు అడిగి వస్తే మనం దయాల వార అట్లా అట్లా అయినా సరే అది వెళ్ళిపోయిందని దాని పేరు చెప్పిందని వదిలిపెట్టం అంటే మీకు శక్తి ఉన్నందుకు ఏది కానీ రావు అమ్మవారు రాని దగ్గరికి ఎందుకు రాని కడప దాటి కూడా రావు ఏ శక్తులు కూడా మనుషులకు కనిపిస్తా మరి ఉత్తమ మనుషుల కంటే వాళ్ళకే ఇప్పుడు మాట సభ చెప్తున్నా ఇప్పుడు నీకు దయ్యం పట్టింది ఇక నువ్వు ఆ కడప దాటి కూడా లోపలికి రాలేవు బయటికి బయటికే ఉరుకుతుంటావు ఈ శక్తి రానియదు లోపలికి రాలేదు రానియదు పట్టినోళ్ళకే తెలియదేమో గానీ చేస్తుంటారు ఎటు పడితే అటు ఉరుకుతుంటారు దేవుణ్ణి చూసినా బొట్టు చూసినా దూరంగా ఉంటారు వాళ్ళు దయ్యాలు పెట్టిన వాళ్ళు ఏంటంటే పాత బంగ్లాలు కొత్త బంగ్లాలల్లా అలాంటివి సోకుతుంటాయి అమ్మా కాకపోతే బా రోడ్ల మీద కూడా దొప్పలు అవి అయి తీసేత్తుంటారు దయ్యాలు ఉన్నాయని అలాంటివి కూడా దాటిరనుకో అలా అసంటే కూడా సోకుతుంటాయిస్తారు ఇక దిష్టి అంటే అమ్మ ఇక ఒక్కొక్కరి కళ్ళు మంచిగా ఉండవు అందరి కళ్ళు సరిగా ఉండవు ఒకరు మంచిగా ఉంటారు ఒకరు మంచిగా ఉండరు నువ్వే భోజనం చేస్తున్నావు బా ఎంతగానో తింటారా తిండి అని అన్నం అనుకో జిష్టి కళ్ళు అయితే ఆ జిష్టి తలుగుతుంది అప్పుడు నీ ఆరోగ్యం ఎట్టు ఉంటుంది కడుపులో వస్తుంటుంది కళ్ళు తిరుగుతుంటాయి వాన వచ్చినట్టు అయితే ఉంటుంది వాంతింగులు తింగులు అవుతుంటాయి అది జిష్టి ఇక అప్పుడు ఆ జిష్టికి ఏదో ఇక ఇక ప ఎర్ర అన్నము ఎర్రన్నము అదే మళ్ళా దొప్ప తీసి మల పడేస్తే అది పోతుంది లేకపోతే జిష్టి మాత్రం పెట్టించుకోవాలి లేకపోతే ఒక దర్గాకు పోవాలి తురుకలతో మాత్రం అప్పుడు తొలిగిపోతుంది మూడు తోల మధ్యలో వేస్తారు కదా డిస్ట్ తీసి అవన్నీ ఇక నలుగురు దొక్కుతుంటే అది అడుక్కోవాలి నలుగురికి ఇప్పుడు మనము మూడు తోవల కాడ పడేస్తే మూడు రస్తాలు కాడ మూడు దిక్కులో పోతుంటుంది అట్లా మూడు దిక్కులో పోతుంటుంది ఇంకొకరికి అంటే అట్లా వేసిన కాడ ఫస్ట్ వెళ్ళిన మనిషికే తాకారు ఇక అంటే ఫస్ట్ చేసిన మనిషికి అంటే అది తాకదు కాకపోతే కార్లు ఇల్లు అన్నీ పోతాయి కదా తొక్కుతారు కదా అది పక్కకు తప్పేస్తుంది అట్లా ఒకవేళ నడుచుకుంటూ పోయిన వాళ్లకు అది సోపుతుంటది ఒకళ్ళు మీకే ఒకళ్ళు మీకు అన్నట్టు అది పోతుంటది మళ్ళీ తీసేసుకోవడం తప్ప ఇంకా మనిషికి ఎండు ఉండదు అది దాని కట్టేయచ్చు దాన్ని ఎటు పోకుండా కూడా మనకి గ్రామాలలో బొడ్రాయి పండగ చేస్తారు బొడ్రాయిని పూజిస్తారు దేనికని మన గ్రామాన్ని మన గ్రామ ప్రజలని సిందల్ని పెద్దల్ని కాపాడడానికి బొడ్రాయిని పెడతారు ఆ భగవంతుడే మన అందరినీ చూస్తాం చాలా వరకు అప్పట్లో దేవుళ్ళు ఉండేటరు కాదు అప్పుడు వెనకట్ల బొడ్రాయి నిలబెట్టాలంటే ఊరు చుట్టూ పొలిమిర కట్టి పగిటేషాలు వేసి అది సింధి మాది వల్లు ఉండేది అప్పట్లో ఎల్లమ్మ వేసి వేసి ఏటను కోసి దొబ్బ నోట్లో పెట్టుకొని ఊరు చుట్టూ మన పొత్తి పరిచినట్టుగా దా ఊరుకు మన పొలిమిర కట్టు కట్టి బొడ్రాయి కాడ నైవేద్యం పెట్టేది అప్పటి ఇప్పుడు పోసమ్మ బోనాలు ఇవ్వాలంటే ఇంటింటికి బోనాలు ఇవ్వాలి అప్పుడు గత్తరగాయలు వచ్చేది అది కూడా మంత్రకాలు తంత్రకాలు లేపిన గత్తరే ఉండే అసలు దానికి ఆ ఏగళ్ళ తల్లి ఆ పోషమ్మ ఆ పోషమ్మ బోనాలు తెస్తే ఇంటింటికి కడప కడప దీపాలు అమ్మవారి అడిగిపోతే ఆ గత్తరగాయ అన్నది అరికట్టేస్తుంది అమ్మవారు ఊరు ప్రజలు మొత్తము ఇప్పుడు అమ్మవారికి చే ఆ పోషమ్మ చేయకపోతే చిన్నలకు కానీ పెద్దలు కానీ అమ్మవారు తట్టు వస్తుంది అమావాస్య రోజు చేయకూడని పనులు ఏమైనా ఉంటాయా కొన్ని దేవును వాళ్ళు తీరు కొన్ని దేవును వాళ్ళు తీయరు అమాస రోజు అయితే అది అమాస రోజు అంతా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజే కొంతమంది చేస్తారు పూజలు కొంతమంది చేయరు కొంత మంత్రగాలు తంత్రగాలు నేర్చుకుంటు ఆదివారం అమాస సూర్యగానం చంద్రగానం వచ్చినప్పుడు బయటికి వెళ్తారు అలకాశాలగడ్డలలా కానీ మన పొలిమిర మీద కానీ కట్టు కట్టుకట్టి కొత్తగా నేర్చుకుంటు నేర్పుతుంటారు ఆదివారం పుట్టి అమావాస్య వస్తే చాలా బలం ఉంటుంది అని అంటారు బలం గట్టి బలమే ఉంటది బలం ఉంటది లే పేనా లేరు అసలుంటు నేర్చుకోవాలన్న నేర్చుకుంటారు ఇంకొకటి జనరల్ గా మన మనుషులే అమావాస రోజు బయటకు వెళ్ళొద్దని ఆ లేడీస్ ఎక్కువ బయటికి వెళ్ళొద్దు అని అంటారు దేనికని అది మనం భయపడితేనే భయం అమ్మ ధైర్యంగా పోతే దేనికి ఏం కాదు ఎవరికి ఏం కాదు కొంతమంది వెళ్ళరు కొంతమంది వెళ్తారు ధైర్యంగా ఉంటుంది ఈ ఏడ దొప్పలు తీసేస్తారో ఎడ నిమ్మకాయలు ఎత్తారో ఆ డౌట్లు వాడి కూడా కొంతమంది పోరు ఏదొచ్చి మీద పడుతుంది అన్నట్టు ఆలోచన ఇప్పుడు గుడికి వెళ్తే జుట్టు వీరబుకొని పోవద్దు అల్లుకొని పోవాలంటారు ఆడోళ్ళకి అవును పద్ధతిగా పోవాలి అల్లుకొని క్లిప్ పెట్టి నెత్తి కూడా దూకోకూడదు స్నానం చేసి గుడికి వచ్చిన తర్వాత స్నానం చేసి మనం గుడికి పోయి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అప్పుడు నెత్తి దూకోవాలి గుడి పోయేటప్పుడు మన నెత్తి దూకొని బుట్టు పెట్టుకొని అట్లా శనివారం రోజు చాలా మంది శని వదలడానికో వదిలించుకోవడానికో తెలియదు కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉంటారు శనివారం రోజు వెళ్ళపోతే ఏమైతుంది మరి అయ్యో ఇష్టం ఉన్నోళ్ళు వెళ్తారు కాకపోతే మనకి ఏదన్నా శని దేవుడు తొలిగిపోవాలంటే అంజనేయుడు గుడికి కూడా శని ఉన్నోళ్ళు కూడా తొలిగిపోతుంది ఆంజనేయుడు అంటే ఆయన పుట్టినరోజు కాబట్టి ఆ శనివారం అందరూ పోతారు దర్శనం చేసుకుంటాడు ఏ శని బాధలు ఉన్నా గాని ఏ గ్రహాలు ఉన్నా గాని అంజనేయుడు గుడి పోతే ఓకే గ్రహణం రోజు ప్రెగ్నెంట్ లేడీస్ కదులొద్దు అట్లనే వండుకోవాలంటారు కదా కదులితే నిజంగానే తప్పుగా పుడతారా పిల్లలు లేదంటే ఇక మనము జ్ఞానం పట్టినప్పుడు అది ఎప్పుడు పట్టి ఎప్పుడు వదులుతుంది కానీ మనము నిండు గర్భవతి ఉంటే కంపల్సరీ ఎల్లెళ్ళ కలవండుకోవాలి కాళ్ళు చేతులు మెసులుకుంటా ఇక ఒకవేళ అటు ఇటు తిరిగి మెసిలితే ఏదన్నా మూతి వంకపోతుందో పోతుందో ముక్కు వంకర పోతుందో శివు వంకర పోతుందో అది జ్ఞానం అయితే కంపల్సరీ కదిలితే పడుతుంది ఇక తెలవక చేస్తే అది ఆ భగవంతుడి మనం తెలిసి కూడా మనము అట్లా తిరిగితే అది మనది మనకి చాలా మందికి దేవుడు వచ్చిన వాళ్ళకి కట్టలు కడతారు కట్టలు ఎందుకు పడతాయి ఎవరు కడతారు తీయాలంటే కూడా దానికి సంబంధించిన దేవుడు తీయాలన్నా లేదంటే ఎవరైనా దేవుడు కాదు ఇప్పుడు గురువు ఎవరైతే గురువు ఉంటారో అమ్మ కొంతమంది పండుగలు చేసేటప్పుడు గురువు అవుతారు ఆ గురువు ఒకవేళ మనము ఇప్పుడు సపోజ్ నీకు దేవుడు వస్తుంది అనుకో ఇప్పుడు నీ శక్తిని నేను తీసుకోవాలి నాకు బలంగా రావాలనుకుంటే నేను కట్టలలో అనుకో మళ్ళీ నువ్వు ఒక గురువుని బట్టి ఆ కట్లతోటి ఇరవై ఏడు కట్లు ఉంటాయి ఒక్కొక్కరికి ముప్పై ఎనిమిది కట్లు ఉంటాయి అసంటి కట్లు నూటొక్క కట్లు ఒక్క కట్టలు కూడా ఉంటాయి ఆ కట్లని చెన్నాల మీద పది నిమిషాలు తీసే కట్లు కూడా ఉంటాయి ఆ కట్టని ఒక్కొక్కరు ఒక రకంగా తీస్తుంటారు గురువు లేని ఇద్దే గుడ్డి ఇద్దే అన్నట్టు కంపల్సరీ ఏ గణాదులు కానీ ఎవరు కానీ కట్టలు వేసిన వాళ్ళు కంపల్సరీ కట్టలు ఇప్పియాలి కాకపోతే వాళ్ళే ప్రమాదంలో పడుతుంటారు కట్టలు ఇప్పకపోతే ఏంటంటే మనము కట్టలు ఉన్నప్పుడు అమ్మవారు రాదు అమ్మవారిని వేసినట్టుగా ఇప్పుడు అమ్మవారి శక్తిని వాళ్ళు గుంజుకున్నట్టుగా మనలా వాళ్ళు చేసిన శక్తి మొత్తము మనం పీడించినట్టుగా అయిపోతుంటుంది మన ఆరోగ్యం కూడా మంచిగా ఉండదు అమాస్య రోజు కానీ లేదంటే నార్మల్ కానీ చాలా మందికి నల్ల దుస్తులు ధరించొద్దు అంటారు కిందికి మీదకి నల్లగా దుస్తులు ధరించకంటే అని అంటారు దేనికని అదే మంత్రకాలకి సూటి దెబ్బ ఉంటదని నల్ల దుస్తులు ధరించొద్దు అనమాట అంటే ఏం చేస్తారు ఆ నల్ల బట్టలు వేసుకున్న వాళ్ళకి నజర్ అన్నది తొందరగా జరుగుతుంది అంటే వాళ్ళు దృష్టి పెడితే జల్ది ఎఫెక్ట్ అవుతుంది అంటారు అందు గురించి అమావాస్య రోజు నల్ల బట్టలు వేయకూడదు అంటారు